హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle అండి. ముందుగా నా ఛానల్ ఇంకా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి అండి. అలాగే లక్ష్మీ హెర్బల్ హెయిర్ ఆయిల్ నేను ఇంట్లోనే తయారు చేసి సేల్ చేస్తున్నాను కదండి. ఆయిల్ మాత్రం చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి హెయిర్ గ్రోత్ అవుతుందండి. డాండ్రఫ్ కూడా రిమూవ్ అవుతుంది. కావాల్సిన వారు నేను నెంబర్ పెడతాను, ఆర్డర్ నెంబర్, దాని మీద వాట్సాప్ చేయండి అండి. అలాగే ఈరోజు నా స్టైల్లో వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో, గుత్తి వంకాయ కర్రీ, మసాలా కర్రీ నా స్టైల్లో చూపిస్తానండి. అన్నం, చపాతీ, బిర్యానీ అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దాంట్లో నాలుగు టేబుల్ స్పూన్లు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, నాలుగు మూడు టేబుల్ స్పూన్లు నువ్వులు, కొద్దిగా కొబ్బరి, కొద్దిగా జీలకర్ర, కొంచెం నాలుగు లవంగాలు, రెండు యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసి నేను ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే నేను ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఇవి అర కేజీ తీసుకున్నానండి. గుత్తి వంకాయలు ఇలా నాలుగు పచ్చాలుగా కోసుకున్నాను. మీరు కావాలంటే రెండు పచ్చాలుగా కానీ మీ ఇష్టం వచ్చిన స్టైల్లో అయినా కోసుకోవచ్చు. వీటిని ఏం చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా చాలా ఉన్నాయి. నీరు మొత్తం ఇలా దులిపేసి వేసుకోనండి, లేకపోతే మీదకి చిందుతాయండి నూనె చుక్కలు వాటర్ ఉన్నప్పుడు వేస్తే. నేను ఒకేసారి అర కేజీ కూడా వేసేసానండి. కాకపోతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటిని మగ్గనిద్దామండి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది మ్యాక్సిమం. మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ వీటిని మూత పెట్టేసుకున్నానండి. నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ పెట్టేసా తీసేసుకున్నానండి. చూసారా, వంకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇదే కళాయిలో ఆయిల్ సరిపడా ఉందండి, మొత్తానికి సరిపోతుంది అది. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నానండి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటను, రెండు రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి నేను. ఇవి కొంచెం మగ్గే వరకు వేయించుకోవాలండి. దీంట్లోనే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటానండి. చూసారా, ఇలా వేసేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటానండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు మిక్సీ పట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ కూడా. ఈ రెండు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత దీంట్లోనే మనం ఇప్పుడు మసాలాలు అన్నీ వేయించుకున్నాం కదండి, అవి పేస్ట్ పట్టుకున్నాను నేను. ఇలా ఫస్ట్ ఒక ఫైన్ పౌడర్లా పట్టి దాంట్లో కొంచెం వాటర్ వేసేసి మళ్ళీ పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం ఎర్రగా వేయించుకోవాలండి. చూసారా, ఇలాగా దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోవాలండి. ఎర్రగా వేయించేసుకున్నాను నేను.
ఇప్పుడు దీంట్లోనే నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. అది కూడా మసాలా కారము. మసాలా కారం చాలా టేస్ట్ కూడా ఉంటుందండి కర్రీస్లో. కొంచెం ఒక టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్నర ఉప్పు వేసుకున్నానండి టేస్ట్కి తగ్గట్టు. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఇది పులుసు తీసానండి. మీరు పులుపు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ నానబెట్టుకొని పులుసు వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఆ పులుపు కూడా సరిపోతుందండి నాకైతే, మేము ఎక్కువ తినం కాబట్టి. ఇప్పుడు దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము గ్రేవీకి సరిపడా. గ్రేవీ మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలసగా ఉండకూడదండి, సరిపడా ఉండాలి మీడియం సైజులో. ఇప్పుడు ఇవి కొంచెం ఉడుకుతున్నప్పుడు మనం వంకాయలు వేసుకుందామండి. చూసారా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఇవి మొత్తం వేసేసుకుందామండి. చూసారా, ఇలా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు వీటిని ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, మాడను మాడకుండా. చూసారా, ఇలా కలుపుకుంటూ ఉండాలి. దీంట్లోనే నేను గరం మసాలా ఉడికిపోయిందండి, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని దీన్ని ఆఫ్ చేస్తానండి. గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఇలాగా చేస్తారా లేదా అని కామెంట్ బాక్స్లో పెట్టండి message. Thank you. Please subscribe.